హాయ్ అండి, వర్షం పడుతుంది కదా, చల్లగా ఉందని ఇగో నేనైతే sarvapindi చేస్తున్నా. ఆనియన్స్ అయితే ఒక రెండు మీడియం సైజ్ కంటే కొంచెం పెద్ద పెద్ద రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది ఓన్లీ ఆనియన్స్తో. ఒక ఒక రెండు కప్పుల బియ్యపిండి అయితే తీసుకున్నా. ఇట్లా మొత్తం విడదీసుకొని ఇలా కలుపుకోవాలి ఫస్ట్ అయితే. ఇట్లా అంటే ఇవే విడిపోతాయి అన్నమాట. ఇట్లా అయినాక కారం మనం ఎంత తినగలుగుతామో అంత. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఇవేవి వేయ వేయకు వేయకముందు ఇది పాతకాలం నాటిది అన్నట్టు ఈ sarvapindi అప్పుడు ఇట్లనే పెడుతుండే. ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నా. కా ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి కొంచెం పసుపు, జీలకర్ర ఒక టీ స్పూన్ అంతా వేసుకోవాలి జీలకర్ర అయితే. జీలకర్రతో టేస్ట్ బాగా వస్తుంది దీంట్లో. ఇంతే. ఇంకా ఈ శనగపప్పు శనగపప్పు కూడా పోసుకొని ఇది నానబెట్టాలి. ఒక గంట ముందు శనగపప్పు అయితే నానబెట్టుకోవాలి. జోరున వర్షం పడుతున్నప్పుడు ఇలాంటివి ఏమన్నా తినాలంటే చాలా బాగుంటుంది. కొంచెం అల్లం అయితే తీసుకుంటున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఇంకా వీటన్నింటికి ఇవన్నీ పిండికి పట్టియాలి మంచిగా.
వినిపిస్తుందా వర్షం సౌండ్ మీకు? బాగా వర్షం అయితే పడుతుంది. పొద్దున్నే చెట్లు శుభ్రం చేసి మొత్తం శుభ్రం చేసుకున్నాము, ఇల్లంతా వాకిలంతా. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం టమాటా రైస్ చేసిన తిన్నాము. సాయంత్రం అయింది, వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే ఏమైనా స్నాక్స్ కావాలా అని అడిగితే ఏది చేస్తున్నాం అన్నమాట. ఇటు సైడు వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకొని చేసుకోవాలి దీన్ని అయితే. వేడి నీళ్ళు పెట్టుకోగానే వేడి నీళ్ళు పోసుకుంటప్పుడు చెయ్యి అయితే పెట్టద్దు. చెయ్యి పెట్టకుండా కలపాలి. Location change. వేడి నీళ్ళు పోసుకుంటా ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఎన్ని నీళ్ళు పోసుకోవాలి అని అడగకుండి, నీళ్ళకంటూ కొలత ఏమి ఉండదు. కొంచెం ఒత్తరాని వాళ్ళు అయితే కొంచెం పలచగా చేసుకోండి. పలచగా చేసుకుంటే తొందరగా ఒత్తడానికి వస్తుంది. ఒత్తొచ్చిన వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం నీళ్ళు తక్కువ పోసుకుంటే మంచిగా వస్తుంది. చూసారా ఎంత ఎంత అయిందో ఇది? ఒక రెండు కప్పుల పిండికే. ఈ పిండి అయితే ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం దీంట్లో ఈ గిన్నెలో ఎంత పడుతుందో ఎంత సరిపోతుందో అంత చూ చూసుకొని కొద్దిగా ఒత్తుకోవాలి గిన్నెకు. ఇవి సపరేట్ దొరుకుతాయి. ఇట్లా ఒత్తుకుంటే మంచిగా ఉంటుంది. మనం ఇంకా ఎక్స్ట్రా అయింది కొంచెం పలచగా ఒత్తుకోవాలి. బాగా పలచగా కాదు, బాగా మందం కాకుండా చూసుకొని ఒత్తుకోవాలి. పల్లి నూనెతో అయితే టేస్ట్ బాగుంటాయి. ఇట్లా ఒక ఆరు హోల్స్ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కొంచెం ఇది కలర్ మారుతుంది. కలర్ మారేదాకా ఉండాలి సిమ్లో పెట్టుకొని. ఇదిగోండి చూసారా, ఇదైతే కలర్ మారుతుంది. ఈ టైంలో మనం ఇంకా మూత తీసి పక్కగా పెట్టుకొని కొంచెం పెద్దగా మంట మంట పెద్దగా పెట్టుకోవాలి. పెద్దగా పెట్టుకొని ఇంకా దీన్ని తిప్పుతూ ఉండాలి అన్నమాట. ఇంకా ఒక దిక్కు చాయ్, ఒక దిక్కు sarvapindi, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. కొంచెం నూనె ఎక్కువ పడుతుంది అన్న బాధే కానీ తీసేసుకోవచ్చు తర్వాత, చాలా బాగుంటుంది. ఒక సైడు sarvapindi ఇట్లా కాలుతుంటే ఇదిగోండి ఒక సైడ్ చాయ్. డికాషన్ మసిలిన తర్వాత పాలు పోస్తే చాలా బాగుంటుంది. వేడి వేడి చేసుకున్న పాలు, కాగబెట్టి మరగబెట్టుకున్న పాలు డికాషన్ మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కాలడం అయితే అయిపోయింది. ఇందులో నుండి నూనె తీసుకోవాలి. ఇంకా ఇది ఇట్లా మరలేసుకొని మూత పెట్టుకుంటే ఈ వేడికి పైన ఇప్పటిదాకా పైన ఉంది కదా, కింద వేస్తే మంచిగా మగ్గుతుంది అన్నమాట. ఇదిగోండి మరగబెట్టుకున్న పాలు. ఈ డికాషన్ అయితే మంచిగా మసులుతుంది. మై ఆవు పాలు. ఇంకా చూడండి, ఈ చాయ్ అయితే ఇట్లా చేసుకోవాలి. సరేనండి, ఉంటాను, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.